మనం ఇలా మన పిల్లల కోసం, మా పిల్లలు బాగుండాలి, పిల్లలు బాగుండాలని చెప్పి మన జీవిత పర్యంతం కష్టపడతా ఉంటాం. కానీ సమాజం బాగలేకపోతే పిల్లలు ఎక్కడ బాగుంటారు చెప్పండి? ఇలా కొంతమందిని చూసి పిల్లలు ప్రేమించారు, చెడిపోయారంటే ఏం చేయాలి? కాలేజీలు మొత్తం అయ్యే జరుగుతున్నాయి. మన పిల్లలు చదివిన ఆడే, ఇతర పిల్లలు చదివిన అక్కడ వాతావరణమే అది ఉన్నది. నువ్వేం చేస్తావు? గుడికి వచ్చినావు, అందరూ చక్కగా చూడండి, ఎవరికి పాడాలని కూడా అనిపి ఇట్లా వాస్తవానికి ఎంత ఏకాగ్రతగా ఉన్న మనుషులందరూ. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఆయన పరిధిలోకి వెళ్ళిపోయింది. ఆయన ఈయన ద్వారా మొత్తం కదలికలంతా కదిలేసరికి మొత్తం మమేకమై ఇప్పుడు ఒకటే, రెండు కాలేము, ఒకటిగానే మనం అందరం. అందుకనే వాతావరణం అనేది అంత గొప్పది. అందుకనే విష్ణు సహస్రనామాలో కాలహ అంటే కాలం అనేది కాలస్వరూపం, అంత దైవ స్వరూపం అయి ఉన్నదయ్యా. కాలం అనేది అంత నడుపుతా ఉన్నది. అందుకంటే ఆ కాలంతో పాటు మనం దాన్ని గుర్తించి దానికి తగ్గట్టుగా మనందరం మంచి సమాజం కోసం చేయాలి. చేసుకుంటే సృష్టిలో మంచి చెడు రెండు ఉన్నాయి. మంచి చెడు లేనిది ఒకటి ఉంది. మంచి చెడుల్లో భాగంగా మంచిలో వచ్చిన వాడే కృష్ణుడు. ఏ దేవుళ్ళందరూ మంచికి గుర్తు, రాక్షసులందరూ చెడుకు గుర్తు. మంచికి చెడుకి ఆధారమైనది దైవం, పరమాత్మ, ఆత్మ, ఏదైనా దానికి పేరు పెట్టండి భగవంతుడు. కానీ ఈ దేవుళ్ళందరూ కూడా నామ రూప గుణాలతో తల్లిదండ్రుల కలయిక చేత ఆయా కాలాలలో ఆయా దేశాలలో జన్మించినటువంటి వాళ్ళు దేవుళ్ళు. అందుకే మన హిందూ మతంలో ఇంతమంది దేవుళ్ళు ఎందుకయ్యా అంటే, ఎక్కడ కాలంలో గాడి తప్పిద్దో ధర్మం, అప్పుడు ఏ ఒక మహాత్ముడు వచ్చి ఆ జీవితాలన్నీ సరిచేస్తే వాళ్ళందరినీ మనం దేవుళ్ళుగా పెట్టుకున్నాం. రెండోది ఏంటంటే మానవుడికి మేలు చేసే ప్రతిదాన్ని దేవుడుగా మలుచుకున్నాం. మనకు చెట్టు, యాప చెట్టు మనకి ఎంతో ఆరోగ్యాన్ని ఇస్తుంది. దాంట్లో పుల్ల ఉన్నది, రసం ఉన్నది, ఆకు ఉన్నది, ప్రతిదీ మానవుడికి ఉపయోగపడుద్ది. అందుకే అమ్మ లక్ష్మీదేవి స్వరూపం అయ్యా. రావి చెట్టు ఉన్నది ఎంతో ఉపయోగపడుతుంది, అది అందుకే విష్ణు స్వరూపం. ఇట్లా పుట్ట గుట్ట అంది ఇది అని లేదు, మొత్తం మానవుని ఉద్ధరించడానికే ఉన్నాయి. అందుకని ఇవన్నీ కూడా మనం దేవుళ్ళుగా భావించి హిందూ అందం లేని చెప్పి ప్రహ్లాదుడు చెప్పినట్టుగా అన్నిట్లలో దైవాన్ని చూడగలిగే అటువంటి తత్వం మన హైందవ తత్వం, భారతీయ తత్వం. ఈ తత్వం ప్రపంచంలో గొప్ప తత్వంగా ప్రపంచం అంతా ఇప్పుడు మన వైపు చూస్తుంది. మొన్నటిదాకా మన మీద అనేక రకమైన దాడులు చేసిన ప్రపంచ దేశాలన్నీ కూడా ఇవాళ ఆ తత్వం, వాళ్ళ జీవన విధానం బాగున్నదయ్యా, అట్లా మనం కూడా నడుచుకోవాలని చెప్పి ఈరోజు మన సాంప్రదాయాలను ఆహ్వానిస్తున్నారు. ప్రపంచవ్యాప్తంగా మనకు దేవాలయాలు కడుతున్నారు. మొన్న అమెరికాలో 250 ఎకరాల్లో విష్ణుమూర్తి దేవాలయం అద్భుతమైనది కట్టారు. తర్వాత దుబాయ్లో మొన్న ఒక 37 ఎకరాలు 40 ఎకరాల్లోనూ ఒక అద్భుతమైన దేవాలయాలు కట్టారు. ఇవి గొప్ప గొప్పగా జరుగుతున్నాయి. ఎందుకంటే సాంప్రదాయం మనకు తెలియకుండానే మన జీవన విధానమే అంత గొప్పగా ఉన్నది. మన జీవన విధానంలోనే అది ఐకమత్యం అనేది ఇంక్లూడ్ అయ్యి ఉన్నది. మనం అందుకే ఏ దేవాలయానికైనా మనకు దేవుడు అంటే చాలు, మనకు కావాల్సిన దేవుడు అంటే చాలు, ఏ దేవుడైనా మనకి ఇష్టం. మనం నీ దేవుడు వేరు, నేను వేరు, నువ్వు వేరు అని మనం అనం. ఎందుకంటే మన జీవన విధానంలోనే దేవుడు ఏ దేవుడైతే ఏమైంది, ఆ దేవుడు అంటే మంచికే అన్నట్టుగా మనం ఆలోచిస్తాం. అందుకు కాబట్టి మనం అట్లా తీసుకుంటాం. కాబట్టి మనం ఆ రకంగా మనం తీసుకెళ్ళాలి. జనం కూడా బాగా వచ్చారు. మంచి దేవాలయం. కారణం ఏంటంటే నేను గత ఇందులోకి వచ్చి నేను దగ్గర దగ్గర 2003లో అంటే 22 సంవత్సరాలు ఇందులోకి రావడం జరిగింది. మొట్టమొదటి ఆశ్రమానికి వెళ్ళి స్వామిగారి ముఖం చూడగానే ఎందుకో నాలో ఉన్నటువంటి మంచి భావాలన్నీ మేల్కొలుపు జరిగి ఆయన ముఖం, ఆ వర్చస్సు, ఆయన జీవితంలో ఉన్న త్యాగం, ఆయన ముఖంలో ఉన్న జ్ఞాన తేజస్సు, దాని పట్ల ఆకర్షితున్నయ్యి ఆ విధానంతో ఆయనతో నాకు సహచర్యం ఏర్పడింది. ఆ తర్వాత నేను మా మిత్రుడు లేదంటే మీ అందరికీ తెలుసు, మేమిద్దరం కలిసి ఆ ప్రయాణంలో ముందుకు సాగిపోతా ఇక బ్రహ్మాండంగా ఈ గ్రంథాలన్నీ మన సాంప్రదాయం అంతా ఏమిటి అనే దాని మీద మనం అన్వేషణ చేస్తూ ఉంటే అందులో భగవద్గీతని చదవంగా చదవంగా నాకు ఒక 2 సంవత్సరాలు అందులో ఒక మొక్క అర్థం కాదు. చదవంగా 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 అర్థమయ్యే కొంది ఇట్లాంటి మహాత్ముడికి మనం అందరికి పరిచయం చేయాలని చెప్పి ఈ చుట్టుపక్కల కరాలపాడు దేవాలయాలు లేని చోట మా గ్రామంలో కృష్ణ దేవాలయం లేదు, చేయాలని చెప్పి నేను కృష్ణాష్టమి మొదలుపెట్టాము. సరే, అది కొద్దిగా ఎక్కువ తక్కువ కానీ మొత్తం మీద ఇప్పుడు రేపు 17వ వార్షికోత్సవంగా నేను ఆ కార్యక్రమాన్ని స్వతహా చేస్తాను. బుద్ధ పౌర్ణమి ఒకటి, మరి వివేకానంద జయంతి, ఆంజనేయ స్వామి జయంతి, ఇట్లా మన ఆధ్యాత్మిక జీవన విధానానికి సంబంధించిన కొన్ని, వాళ్ళతో పాటు ఇవే మా మహాత్ములు ఇక కొంతమంది పుట్టినరోజులు అట్లాంటివి మనం సత్యసాయి పుట్టినరోజు అని, సాయిబాబా పుట్టినరోజు, వివేకానంది, రామకృష్ణ పరమహంస, రమణ మహర్షి, వీళ్ళందరితో కూడా మనం పరిచయాలన్నమాట మానసికంగా, బుక్స్ పరంగా. అందుకని ఆ సంపదనంతా పుచ్చుకొని మనం చేసుకుంటున్నాం కాబట్టి రేపు మేము ఆ కార్యక్రమం అక్కడ మనం బాగా పెద్ద ఎత్తున చేద్దామని అనుకున్నప్పటికీ ఆ వాతావరణానికి తగ్గట్టుగా ఆ కార్యక్రమాన్ని మనం నెరవేరుస్తున్నాం. ఇక్కడ ఈ గ్రామంలో కూడా ఎక్కడోళ్ళు అక్కడ కార్యక్రమాలను బాగా చేసుకోవాలి, ఐకమత్యంతో చేసుకోవాలి. సరే, ఇందులో చాలా రకాలు మనకి, ఎందుకంటే మన పండగలకు ఒక పద్ధతి లేదు, ఇట్టనే ఉండాలని లేదు, మనకు రకరకాల పద్ధతులు ఉంటాయి. కూర్చొని భజన చేయొచ్చు, బయట చిందులు వేయొచ్చు. మనకు అమ్మవారి భక్తి ఉంటుంది, అయ్యవారి సాత్విక భక్తి ఉంటుంది, రాజసిక భక్తి ఉంటుంది, తామసిక భక్తి ఉంటుంది. ఏ భక్తి ద్వారానైనా ఉట్టి కొట్టి ఎగరొచ్చు. వాస్తవానికి ఆ ఉట్టికి కృష్ణుడికి సంబంధం ఏముంది? లేదు. కృష్ణుడు వాస్తవానికి పెద్ద పెద్ద సంస్థలు కృష్ణుడి పేరు మీద పెట్టిన సంస్థలే వాళ్ళు కృష్ణ హరే కృష్ణ హరే రామ అంటూ తత్వంలో అంటే భక్తిలో లీలమైపోతున్నారు. కానీ కృష్ణతత్వాన్ని మనకి కృష్ణుడు, గీతా కృష్ణుడు చాలా ప్రధానమైన వాడు. అంటే భగవద్గీతను బోధించిన కృష్ణుడు అసలు వ్యక్తిగత జీవితం తీసుకుంటే ఆయన జీవితం మనకు అర్థం కాదు. ఎందుకంటే ఆయన జీవితంలో అన్నీ సగం తప్పులు సగం ఒప్పులు అంతా కలగా పులగంగా ఉంటుంది జీవితం అంతా. ఎందుకంటే ఏది ఆ సందర్భంలో ఇప్పుడు ధర్మం కదా అనుకుంటే పాండవులు ధర్మం కదా బావా, ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు ధర్మం కాదు, ఇప్పుడు నువ్వు నేను చెప్పినట్టు చేసి చంపు అంటాడు. మనకు తప్పు అనిపిస్తుంది, కానీ ఆ ధనాంతరార్థం ఆయనకే తెలుసు. ఆయన ఉద్దేశం ఏమిటంటే అధర్మం పెరుగుతూ ఉంటే అధర్మాన్ని అనసాలంటే అధర్మం ద్వారానే చేయాలి. అసత్యం అనే దాన్ని పెరుగుతుంటే అసత్యం ద్వారా సత్యాన్ని బోధించాలి, అధర్మం ద్వారా ధర్మాన్ని స్థాపించాలి, ఇట్లా అవినీతి ద్వారా నీతిని సంరక్షించాలి. అది ఆయన ముఖ్య ఉద్దేశం. ఆ ఉద్దేశం మనకు అర్థం కావడం చాలా కష్టంగా ఉంటుంది. అందుకంటే అట్లాంటి మహాత్ముడు చేయాలని చెప్పి మనం మొదలుపెట్టుకొని కార్యక్రమాలు చేసుకుంటున్నాం. చేసుకోవటం శ్రీకృష్ణుడు లాంటి పురుషోత్తముడు మన గ్రంథాల్లో కూడా ఈయనే విష్ణు అవతారాల్లో పరిపూర్ణ అవతారం అని చెప్పి మనకు చెప్పుకోవడం జరిగింది. అందుకని మహాత్ముడితో పరిచయం ఏర్పడటం నా జీవితం చాలా బాగుంది. నాకు మన స్వామిగారు ఎంత గురువో శ్రీకృష్ణుడు అసలు నాకు అంతరంగ గురువుగా ఎప్పుడు కొనసాగుతా, ఆయనతో నిత్యం కలిసి కృష్ణార్జునులాగా నా ప్రయాణం అంతా సాగుతూ ఉంటుంది. నేను అంత ఆరాధన భావనతో ఆయన ఆరాధిస్తా. అందుకని ఇవాళ ఎందుకో నాకు రేపు కృష్ణాష్టమి కదా అని ఆలోచన.